2024లో కూటమి ప్రభుత్వానికి అఖండ విజయం చేకూర్చిన తర్వాత మహిళలకి, ముఖ్యంగా ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి వారికి అండగా గట్టిగా నిలబడాలన్న దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే వాళ్ళకి హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలో ప్రధానంగా తల్లికి వందనం, 3 సిలిండర్లు, స్త్రీ శక్తి, పాక్షికంగా అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవలో కూడా రైతులంటే రైతుల్లో కూడా మహిళలు ఉంటారు. వారిని దృష్టిలో పెట్టుకునే ఈ 4 కార్యక్రమాలని ప్రారంభించారు. సూపర్ సక్సెస్ అయ్యారు. మిగతా పాక్షికంగా అమలు చేస్తున్నా, ఇంకొన్ని అమలు చేయాల్సిన అవసరం ఉన్నా, మొత్తంగా ఎన్నికల్లో 170 పైచిలుకు హామీలు ఇస్తే ఆ 170 పైచిలుకులో 125 పైగా హామీలు నెరవేర్చింది కూటమి ప్రభుత్వం. ప్రధానంగా ఈ 4 హామీలు. ఈ 4 హామీలు అమలు చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి జేజేలు పలుకుతూ ఆడపడుచులు ప్రతిరోజు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కార్యక్రమాలు చేస్తున్నారు. మహిళలకు కలిగిన ప్రయోజనాలు ఏంటి, సూపర్ 6 సూపర్ హిట్ కావడానికి గల కారణాలేంటి, ఆ మహిళలకు వనగూరుతున్న ప్రయోజనాలు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అండగా ఉండటం ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి నుండి కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అండగానే ఉంటారు. వారికి ఆర్థిక స్వావలంబన కల్పిస్తే ఆ కుటుంబం బాగుంటుంది, తద్వారా రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశంతో ఆయన మహిళల పక్షాన నిలబడుతూ మహిళలను ఆర్థికంగా వారిని పరిపుష్టం చేస్తూ ఉంటారు. సూపర్ 6 సూపర్ హిట్ ప్రధానంగా 3 సిలిండర్లు, తల్లికి వందనం మీద విశ్లేషించడానికి మనతో ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి super 6 super hit Chandrababu Naidu గారి విజయాల మీద అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో సూపర్ 6 ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చారో ఆ హామీలో భాగంగా ప్రధానంగా 4 హామీలు, 3 సిలిండర్లు, తల్లికి వందనం, స్త్రీ శక్తి, అన్నదాత సుఖీభవ. మొదటి 3 ప్రత్యేకంగా ఆడవాళ్ళకే, నాలుగోది పాక్షికంగా కూడా స్త్రీ రైతులు ఉన్నారు, స్త్రీలు ఉంటారు కాబట్టి వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. ఈ కార్యక్రమాలను ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు, ఈ కార్యక్రమాల వల్ల మహిళలకు ఏ మేరకు లబ్ధి చేకూరుందంటారు?
ఇక్కడ మనం ఇల్లు సంతోషంగా ఉండాలంటే ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉండాలని చెప్తారు. ఎందుకంటే ఆవిడ సంరక్షణలోనే ఇల్లంతా కూడా గడిచింది కాబట్టి వాళ్ళు వండాలి, వీళ్ళు తినాలి. అలాగే ఒక కుటుంబంలోనే మహిళ అంత ప్రాధాన్యత ఉండి ఆ కుటుంబాన్ని తీర్చిదిద్దగలదు అంటే ఆవిడకి ఆర్థిక స్వాతంత్రాన్ని ఇస్తూ ఆవిడ్ని ఒక గొప్ప స్థాయిలో తనకంటూ ఒక భరోసాని కల్పిస్తే ఏ విధంగా రాష్ట్రంలో వాళ్ళు ముందుకు వెళ్ళగలరు అలా అనే ఆలోచనతోటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళేం తక్కువ కాదు, మహిళలు కూడా వాళ్ళు కూడా విజయాలను సాధిస్తారు, రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపు నడిపిస్తారు, కాబట్టి వాళ్ళకి పెద్ద పీట వేయాల్సిందే అనే ఆలోచనతోటి తను ఎప్పుడూ కూడా ఏ విధంగా ప్రోత్సహిస్తారు పిల్లలకి విద్య దగ్గర నుంచి అండి. మనం చూస్తున్నాం చిన్నపిల్లలు మరి వాళ్ళని 10th క్లాస్కే మ్యారేజ్ చేసేసి మరి పంపించే క్రమంలో ఎన్ని రకాలుగా వాళ్ళకి సంబంధించిన విషయాలను వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎలా తీర్చిదిద్దారు అనేది కూడా అంటే మహిళలు ఎంత గొప్పగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వటమే కాకుండా వాళ్ళకి ఒక భరోసాగా ఏ విధంగా నిలబడ్డారు అంటే తల్లికి వందనం అంటే తల్లే మొదటి గురువు బిడ్డలకి అనే ఆలోచన ప్రతి ఒక్కరూ తెలుసు అది. కాబట్టి తల్లికి వందనం అనే పేరుతోటి మరి ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయల్ని వాళ్ళ చదువు కోసం ప్రతి సంవత్సరం ఇవ్వటం కోసం ఆ పథకాన్ని తీసుకొచ్చారు. అది చాలా విజయవంతంగా, అంటే నలుగురు పిల్లలు ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా అంతమంది పిల్లలకు కూడా ఆ డబ్బులు వేయటం అంటే మరి మామూలు విషయం కాదు. ఒక్కసారిగా వాళ్ళు ఆ ఫ్యామిలీలో ఎంత ఆనందోత్సాహాలంటే అండి, ఎక్కడ చూడు అకౌంట్లు అన్నీ కూడా, ఇదిగో నా అకౌంట్ డబ్బులు వచ్చినాయి అంటే నా అకౌంట్ డబ్బులు వచ్చినాయి. రాష్ట్రం మొత్తం ఇదే సందడితో నడిచింది. ఎక్కడికి వెళ్ళినా ఇదే సందడి. తల్లికి వందనం ఎవరికి వచ్చింది ఏంటి అనేది, మళ్ళా రాకపోతే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవటం, మరి ఎందుకు రాలేదు అనే దాని మీద కూడా వివరణ ఇవ్వటం. అంటే ప్రభుత్వం దానికోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా అక్కడ అన్నదాత సుఖీభవకి ఇచ్చింది. తల్లికి వందనం కూడా మీకు రాకపోవడానికి గల కారణాలు తెలుసుకోండి, మళ్ళీ మీరు ఏ విధంగా అప్లై చేయాలో కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్లో వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తారు. అంటే వదిలేయలేదు, మీకు పథకం రాకపోతే ఎందుకు రాలేదు అని దాని మీద మళ్ళీ వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటూ వాళ్ళకి ఏ విధంగా మనం ఉపయోగపడగలుగుతాం, మరి తిరిగి మళ్ళీ వాళ్ళు పొందాలంటే ఆ లబ్ధిని మనం ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలి. అంటే ఈ రోజు తగ్గిపోయిందిలే నలుగురు ఐదుగురికి రాకపోతే 10 మందిలో మరి వాళ్ళు రాకపోతే రాకపోయిందని వదిలేయకుండా వాళ్ళకి టోల్ ఫ్రీ నెంబర్లో అరేంజ్ చేశారు అక్కడ. అంటే ఇక్కడ ఇంకొకటి 3 సిలిండర్లు. మరి పొయ్యిల దగ్గర మనం ఎన్నో సంవత్సరాల క్రితం చెప్పుకున్నాం, 90sలో నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూప్ మహిళలందరికీ కూడా దీపం పథకం కింద ఫ్రీగా సిలిండరు పొయ్యి ఇవ్వటం నిజంగా అప్పట్లో అదొక సంచలనం అండి. ఎంత కోలాహలం అంటే ఎంత ఈ మహిళలకి డ్వాక్రా గ్రూపుల వాళ్ళందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు 90sలో ఈ కార్యక్రమాలు చేపట్టినప్పుడు మహిళలు ఇల్లు వదిలి బయటికి వెళ్లే పరిస్థితి లేని టైంలో ఆ బయటకు వచ్చినప్పుడు వాళ్ళంతా ఎంత సందడిగా ఈ ట్రాక్టర్లు వేసుకుని వెళ్ళనివ్వండి, లారీల్లో వెళ్ళనివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడ పెట్టినా కూడా మహిళలు పెద్ద స్థాయిలో అక్కడికి వచ్చేవాళ్ళు. చాలా గొప్పగా ఆ కార్యక్రమం కూడా జరిగేది. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సందడిగా ఉండేది ఆ మహిళలతోటి. ఇలా కాకుండా మరి అప్పుడే దీపం పథకం ఇవ్వటం, మరి అప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మహిళలందరూ కూడా. అంటే ఒక ఇంటికి ఆ సిలిండరు అప్పట్లో 2000 3000 పెట్టి సిలిండర్ కొనుగోలు చేయాలి, ఇంకో 2-3 వేలు పెట్టి పొయ్యి కొనుగోలు చేయాలంటే రెండు కలిపి కూడా వీళ్ళకి చాలా తక్కువ దానికి దీనికి ఏదైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలకు ప్రత్యేకంగా
మీకు అప్పుడు 5,500 ఉండేది కిట్, అది సబ్సిడీ ఇచ్చి తక్కువగా ఇప్పించారు.
ఇప్పుడు మన కనెక్షన్ తీసుకోవాలంటే మరి దాంతో పాటుగా ఆ సిలిండర్ కూడా ఫిల్ చేసి గ్యాస్తో ఇవ్వాలన్నా ఆ పొయ్యి మొత్తం కలిపి చాలా అయ్యాయి ఆ స్టవ్తో. అంటే అవన్నీ కూడా ఫ్రీగా ఇవ్వటం, మహిళల కళ్ళల్లో ఆనందాన్ని చూసి ఆయన ఎంతగా ఉప్పొంగిపోయేవారో మరి అదే విధంగా తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు కూడా 3 ఉచితంగా సిలిండర్లు ఇవ్వటం కానివ్వండి, మరి స్త్రీ శక్తి ఇంకా స్త్రీ శక్తి అంటే మహిళలందరూ ఎంత ఉత్సాహంగా, ఎంత ఆనందంగా ఈ రోజున మళ్ళీ ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఊర్లో కూడా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలతో కలిసి కార్యక్రమాలు చేపడుతున్నారు. అంటే ఒక మహిళ ఎంత గొప్పగా అయినా సరే ముందుకు తీసుకెళ్తే మనం ఆవిడంత గొప్పగా తయారైద్దని చెప్పటంలో ముందు తను ప్రధాన భూమిక పోషించారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడలేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళతో మాట్లాడటం కానివ్వండి, మనం చూసాం అక్కడ పొలాల్లో పనిచేసుకుంటుంటే మహిళలందరూ వాళ్ళ దగ్గరకు వెళ్ళి మంచి చెడ్డ కనుక్కొని మీరు ఏం చేస్తున్నారు, ఏంటి, మీకు ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా ఆర్థికంగా, మరి నేను ఎట్లాంటి సహాయం మీకు చేయగలనంటే వాళ్ళు ఎవరో ఒక చిన్న షాప్ పెట్టుకుంటా ఉన్నారు, ఇంకొకరు ఎవరో వాళ్ళ అబ్బాయి కారు కావాలన్నారు, డ్రైవింగ్ వచ్చు ఆ కారు తిప్పుకుంటాడు రెంట్కి అని చెప్పి. అంటే ఇన్ని విధాలుగా ఎవరు అడుగుతున్నారు ఈ రోజున, ఎవరు వచ్చి పలకరిస్తున్నారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి చెప్పులు కుట్టే వ్యక్తిని కారులో ఎక్కించుకొని పక్కన కూర్చొని పెట్టుకొని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి మెట్ల మీద కూర్చున్నారండి ముఖ్యమంత్రి.
ఆయన అంత చొరబడి చొరవగా అందరిలోకి వెళ్ళి ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉంటే కొంతమంది సన్నాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది సన్నాసులు చంద్రబాబు నాయుడు ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు, ఆ కూటమి నాయకులు ప్రజల్లో కలవలేకపోతున్నారు, వెళ్తే వాళ్ళని తిరగొడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
వాళ్ళకి వయసు అయిపోయి కళ్ళు మసకొచ్చిందేమో, రేచీకటి ఏమన్నా ఉందేమో, లేకపోతే ఆ పచ్చ కవర్లు ఏమన్నా వచ్చినాయేమో.
జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకుని తిరుగుతా కాలక్షేపం చేస్తే ఆయన ప్రజల్లో ప్రజలతో తిరుగుతూ ఉంటే అసలు వాళ్ళు సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా మాట్లాడుతుంటే ప్రజలు చీకొడుతున్నారు. ఆయన బుద్ధి రావట్లే వాళ్ళకి.
అసలు ఈ రోజున ఎవరైతే ఆ చెప్పులు కుట్టే వ్యక్తి ఉన్నాడో ఆయన్ని ఎప్పుడైనా సరే ఎలక్షన్ ముందు ఎప్పుడైనా కలిసారా? ఎప్పుడైనా మాట్లాడటం ఉందా? ఏమన్నా హామీ ఇచ్చారా వాళ్ళ కుటుంబానికి నేను ఉంటానని? లేదు కదా. అప్పటికప్పుడు అక్కడ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళ కొంతమందిని ఎంపిక చేసుకుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని తెలుసుకుని ఇచ్చారు. మరి ఇంత గొప్పగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా 75 సంవత్సరాల వయసులో మహిళల పట్ల గౌరవంతో వాళ్ళకి ఆర్థికంగా బలంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఇప్పుడు తల్లి బిడ్డ వ్యాన్ ఉందండి, అంతకుముందు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చి తీసేశాడు కదా.
తీసాడుగా.
మరి తల్లి ఆ డెలివరీ టైంలో ఆవిడ హెల్దీగా ఉండటానికి ప్రోటీన్ ఫుడ్ దగ్గర నుంచి, ఎగ్స్ దగ్గర నుంచి, బిడ్డ అంటే డెలివరీ అయిన తర్వాత కూడా ఆ ఎగ్స్ వాళ్ళకి ఆ ప్రోటీన్ ఫుడ్ సప్లై చేసే దగ్గర నుంచి మిల్క్ కానివ్వండి, ఎన్ని రకాలుగా అసలు మహిళల పట్ల అంత చొరవ చూపించి వాళ్ళ ఆరోగ్యం పట్ల, ఆర్థిక పరిస్థితి పట్ల అంత గొప్పగా ఆయన చొరవ తీసుకుని 75 సంవత్సరాల వయసులో కూడా ఆ పెద్ద ఆయన ఆ విధంగా తిరుగుతుంటే మరి నిజంగా వాళ్ళకి రేచీకటి వాళ్ళు మాట్లాడినట్లే ఉంది తప్పించి.
మీకు గుర్తుందో లేదో, గిరిజన ప్రాంతాల్లో కొండల మీద గుట్టల మీద ఉన్న గూడాలకి మనుషులు నడిచెట్టా కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో అంబులెన్స్ వెళ్ళకపోతే ఆయన ఈ టూ వీలర్ డోలీ కాకుండా 3 వీలర్ మోటార్ సైకిల్కి ఫీడర్లు పెట్టి మోటార్ సైకిల్ అంబులెన్స్ కూడా పెట్టాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యలో.
డోలీ, ఆ డోలీ కట్టుకొని దాంట్లో తీసుకువెళ్ళారు. అవును అవునవును అవునవును చూసామండి, నిజమే.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దుర్మార్గుడు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని ఉద్దేశం తీసాడు, వాటిని రద్దు చేశాడు వాటిని.
అవును.
అయినా కానీ ఆ జగన్మోహన్ రెడ్డిని గెలిపించారనుకున్నది వేరే సంగతి. ప్రజలకు ఆయన సేవ చేసిన విధానం చూసి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తీరు చూస్తా అంటే అసహ్యం పడుతుంది వాళ్ళ మీద.
ఇక్కడ అంత గొప్పగా ఆయన చేస్తున్నా కూడా వీళ్ళు మాట్లాడే మాటలు అంటే రాళ్ళు అంటే కాయలు కాసిన చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్లుగా వీళ్ళ మాటలు ఏ విధంగా మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళకి హక్కు అర్హత లేకపోయినా ప్రవర్తించిన తీరుకి తగిన గుణపాఠం చెప్పారు. 11కు పరిమితం చేశారు. అయినా కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ మహిళలు వాళ్ళ చేసిన సహకారానికి, సహాయానికి వాళ్ళు ఎంతో గొప్పగా వాళ్ళు కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నారు. స్త్రీ శక్తి మరి ప్రతి ఒక్కరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం, ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. 5 రకాల బస్సు ఫెసిలిటీస్ వాళ్ళు కల్పించిన అయినా కూడా కొంతమంది మహిళా నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలు
ఇక్కడ మనం కూడానండి ఒకటి గమనించాలి, 78% బస్సులు తిరుగుతున్నారు వాళ్ళు. స్త్రీ శక్తి పొందేవాళ్ళు 78% బస్సులు తిరుగుతున్నారు.
స్త్రీ శక్తితో. అవును
అంటే సుమారుగా 8,500 బస్సులు ప్రయాణాలు చేస్తున్నారు.
అవును
మన 5 బస్సులు ఆ ప్రస్తావన రాకుండా వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిరగొట్టాలంటే వాళ్ళు ఏమంటున్నారు, అన్ని బస్సులు ఇవ్వట్లేదు అంటున్నారు. ఇవ్వంది 3,000 బస్సులు చిల్లరలోనే. అత్యధికంగా ప్రజలు ప్రయాణించే 8,500 బస్సులో స్త్రీ శక్తికి ఉచిత పథకమే, ఫ్రీ సర్వీస్ అది.
అవును. ఇప్పుడు 12,000 బస్సుల్లో మరి ఇప్పుడు 8,000 బస్సులు మన కోసం తిరుగుతున్నాయి అంటే మరి మరి
8,500, 11,550 బస్సులు 8,500 బస్సులు ఇస్తున్నారు ఫ్రీగా.
మరి అంటే వీళ్ళకి సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి కదండి, ఇంద్ర వాటిలో కావాలంట.
దాని మీద కూడా పడి ఏడుస్తూ ఎక్కడో తెలంగాణలో మొదట్లో తెలంగాణలో కూడా ఈ స్కీమ్ మొదలుపెట్టారు. స్కీమ్ మొదలుపెట్టిన కొత్తలో బస్సులో ఒత్తిడి రద్దీ ఎక్కువయ్యి ఘర్షణ పడి ఒకరినొకరు కొట్టుకున్న మాట వాస్తవమే. ఆ వీడియోలు తీసుకొచ్చి ప్రశాంతంగా జరుగుతుంది. మీకు ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తికి పథకం ప్రవేశపెట్టిన తర్వాత బస్సులో ఎక్కడ చిన్న గొడవ కూడా లేదు.
అవును, లేదు
ఈ వీడియో తీసుకొచ్చి అక్కడ ట్రోల్ చేస్తూ అక్కడ విషప్రచారం చేస్తారు సన్నాసులు.
వాళ్ళు ఏదైనా అంతే. గతం చూసాం కదండి, మొన్న కడప ఎలక్షన్, పులివెందుల ఎలక్షన్ జరిగినప్పుడు ఏం చేశారు? అక్కడెక్కడో బీహార్లోనో గుజరాత్లోనో జరిగిన ఏదైతే డబ్బులు పంచేదో లేకపోతే వాడు రిగ్గింగ్ చేసేది తెచ్చి దాంట్లో పెట్టాడు. అంటే వీళ్ళ ఇష్టం వచ్చినట్లుగా ఏది చేసినా కూడా వాళ్ళు ఇట్లాంటివన్నీ చేయటం, ఆ సినిమాలో బ్రహ్మానందం దొంగతనాలు చేస్తాడు దొరికిపోవటం వాడి ప్రత్యేకత అన్నట్లుగా వీళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తూ దొరికిపోవటం వీళ్ళ ప్రత్యేకత.
దొరికిపోవటం ఉమ్మేపించుకోవడం కూడా ప్రత్యేకత వీళ్ళది.
అయినా సరే తుడిపేసుకుంటారు, మళ్ళీ అదే పని చేస్తారు. కాబట్టి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఏ విధంగా అండగా నిలబడ్డారు, వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. ఎప్పటికి కూడా వాళ్ళకి బాల్య వివాహాల నుంచి విముక్తి లభించింది, పిల్లలకి సైకిళ్ళు ఇచ్చారు, ఆడపిల్లలు చదువుకోవాలని చెప్పేసి ఆయన ఒక పోరాటాన్ని అప్పట్లో తీసుకొచ్చారు. ఇప్పటికి కూడా అది కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా పిల్లలు, ఆడపిల్లలకి చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేయొద్దని చెప్పేసి చెప్పారు. తల్లి బిడ్డకి ఏ విధంగా వాళ్ళకి అంటే ఆరోగ్యపరంగా ఏ విధంగా మనం సహాయ సహకారాలు అందించగలం అనే దాని మీద కూడా వాళ్ళు అప్పట్లో, ఇప్పటికి కూడా ఆ తల్లి బిడ్డ మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ వ్యాన్లు అయితే మళ్ళీ ఇప్పుడు తీశారు బయటికి. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని మంగళం పాడారు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు అన్నీ కూడా పునాదుల నుంచి చేసుకుంటున్నట్లుగా చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడా కూడా మహిళల పట్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చక్కగా జరుగుతుంది. మాట్లాడే వాళ్ళు మాట్లాడేటప్పుడు ఇట్లాంటి వ్యవహారాలు ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది మహిళా నాయకురాళ్ళు ఒక్కసారి మీరు కూడా బస్సులో ప్రయాణం చేయండి, వాళ్ళకు కూడా వర్తిస్తుంది కదండి. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి దీపం పథకం వచ్చిద్ది, మరి అన్నదాత సుఖీభవ పొందుతుంటారు, మరి తల్లికి వందనం పొందుతుంటారు, మరి వీళ్ళు స్త్రీ శక్తి, మరి ఎవరికైనా అసలు స్త్రీ శక్తి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఇంకా డబ్బుల మీద ఆపేక్ష ఉండి కక్కుర్తి పడితే అన్నా క్యాంటీన్కి శుభ్రంగా భోజనం చేయొచ్చు.
మరి ఇన్ని విధాల సౌకర్యాలు ఉండి వాళ్ళు కూడా ఎంతమంది వాడుకుంటున్నారో ఆ వాళ్ళు లబ్ధి పొందే వాళ్ళు కూడా మాట్లాడటం చాలా బాధాకరం. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలతో పాటు అక్కడ మహిళగా నేను కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్త్రీలను చిన్నచూపు చూసి స్త్రీలకు అన్యాయం చేసి స్త్రీలకు వెన్నుపోటు పొడిచి ఆఖరికి కన్న తల్లి చెల్లి చిన్నాన్న కూతురిని కూడా బయటికి గెంటేసిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఆర్థిక, రాజకీయ, సామాజిక, విద్యా ప్రమాణాల్లో వారికి అండగా నిలబడుతూ వారిని వారి స్థాయిని పెంచి ఎల్లప్పుడూ నేను మహిళా పక్షపాతిని నిరూపించుకున్న చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, బోత్ are not same అంటూ విశ్లేషించిన శ్రీలీల గారు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.